గొలగమూడి దాటి టెంపుల్ సిటీకి వచ్చాం. కస్టమర్ దేవుళ్ళకి నమస్కారం. Nellore లోని ప్రముఖ Real Estate సంస్థ Bhuvanesh లైఫ్ స్పేసెస్ వారి ప్రతిష్టాత్మకమైన లేఅవుట్ Temple City. ఇది గొలగమూడి అనికేపల్లి మధ్యలో ఉంది, అనికేపల్లి మధ్యలో ఉంది, నాగులవరం గ్రామంలో, వెంకటాచలం మండలం, Nellore జిల్లా. మరి దీనికి సంబంధించిన లేఅవుట్ గతంలో మనం స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసి అతి తక్కువ కాలంలోనే ఎక్కువ ప్లాట్ సేల్స్ కావడం జరిగింది. ఇది నుడా కమ్ రేరా అప్రూవల్ ఇది. సో ఇది మనం స్టార్టింగ్లో మనం చూసినట్లయితే డెవలప్మెంట్స్ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. సో ఆర్చ్ వర్క్ ప్రారంభమైంది. సో ఇక్కడ స్టార్టింగ్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా, సారీ వెంకటేశ్వర స్వామి ఆర్చ్ కూడా దానికి సంబంధించిన స్టాచ్యూ ఒకటి నిలపడం జరుగుతూ ఉంది. ఒక రెండు స్టాచ్యూలు ప్లాన్ చేస్తున్నారు. సో ఇది ఈ మధ్య కాలంలో ఎక్కువ ప్లాట్ సేల్స్ అయిన సందర్భంగా మరి మా ఎండి గారు మరి Temple City సక్సెస్ ట్రిప్ అని చెప్పేసి ఒకటి కండక్ట్ చేయడం జరిగింది. సో ఊటీ, కొడైకెనాల్, పాండిచేరి ఇలా ప్రాంతాలు కూడా తిరిగి రావడం జరిగింది. సో ఈ లేఅవుట్ వేసిన అతి తక్కువ కాలంలో ఎక్కువ సేల్స్ జరగడం జరిగింది. ఇది గొలగమూడికి అత్యంత చేరువలో నాగులవరం గ్రామం, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అతి దగ్గరలో ఈ ప్లాట్స్ ఉన్నాయి. సో మనం కానీ చూసినట్లయితే ఏదైనా ఒక లేఅవుట్కి సంబంధించి ఒక రెండు ఉంటాయి డెవలప్మెంట్స్, ఒకటి ఎక్స్టర్నల్, రెండు ఇంటర్నల్. ఎక్స్టర్నల్ కానీ మనం చూసినట్లయితే Nellore నుంచి బయలుదేరి వచ్చినట్లయితే మనకి బైపాస్ దాని అన్నమయ్య సర్కిల్ కాడి నుంచి ప్రారంభమైన తర్వాత ఇస్కాన్ సిటీ టెంపుల్, ఆ తర్వాత అంబర్హుడ్ ఇంటర్నేషనల్ స్కూల్ బైపాస్ వస్తుంది. బైపాస్ దాటిన తర్వాత మరి మనకి V P R convention hall, Ithaca international school అవన్నీ దాటి పైకి వస్తే ఈ మధ్యలోనే మనకి ఓబెల్ కాలేజీ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. సో సాఫ్ట్వేర్ కంపెనీకి ల్యాండ్ అక్వైర్ చేస్తున్నారు. అది కూడా వచ్చేది తొందరగా మనకి అది వచ్చే అవకాశం కూడా ఉంది, అవకాశం ఉంది. కాబట్టి దీనికి మనం చూసినట్లయితే ఈ లేఅవుట్కి మధ్యలో మరి వెంకటేశ్వర టెంపుల్, దానికి గుడికి ముందుగా మరి ఫన్ పార్క్ అని చెప్పేసి చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఒక కార్యక్రమం అనేది ఒకటి ఉంది. సో ఈ చుట్టుపక్కల మనం చూసినట్లయితే సో మనకి క్రికెట్ స్టేడియంకు అత్యంత చేరువలో, టూరిజం కాలేజీకి కాలేజీకి అత్యంత చేరువలో ఉంది ఇది లేఅవుట్. మరి మన లేఅవుట్ దాటి పైకి వెళ్ళినట్లయితే అనికేపల్లి వస్తుంది. అనికేపల్లి దాటి పైకి వెళ్ళినట్లయితే ఈ బ్రహ్మదేవ దగ్గర ముత్తుకూరు రోడ్ కనెక్టివిటీ ఉంది. సో ఆ బ్రహ్మదేవ్ నుంచి ఎడం పక్క వెళ్ళినట్లయితే కాగుపల్లి, ధనలక్ష్మీపురం, Nellore వెళ్ళిపోతాం. అదే రైట్ సైడ్ వెళ్ళినట్లయితే మనకి ముత్తుకూరు, కృష్ణపట్నం పోర్ట్ వస్తూ ఉంది. సో ఈ చుట్టుపక్కల కూడా హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఈ డెవలప్మెంట్స్ జరుగుతూ ఉన్నాయి. ఇంటర్నల్ డెవలప్మెంట్స్ మనం చూసినట్లయితే ఇక్కడ సీసీ రోడ్స్ ఉన్నాయి, సిమెంట్ రోడ్లు వేస్తున్నారు. ఓవర్ హెడ్ ఎలక్ట్రిసిటీ ఉంటుంది. సో ప్రతి ప్లాట్కి ట్యాప్ కనెక్షన్ ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఏదైతే నుడా నామ్స్ ప్రకారం, రేరా నామ్స్ ప్రకారం డెవలప్మెంట్స్ ఉన్నాయో ఈ డెవలప్మెంట్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే లేఅవుట్ ప్రారంభించినప్పటి నుంచి మనం ఏదైతే ధర పెట్టామో ఈస్ట్ ప్లాటు అంకణం అరవై తొమ్మిది వేలు, వెస్ట్ అరవై ఐదు వేలు నెగోషియేషన్ ఉంది. అయితే ఇటీవల కాలంలో దీన్ని దాదాపు అంటే జూలై పది నుంచి అంకణానికి ఐదు వేలు పెడతా ఉంది. కాబట్టి జూలై పది నుంచి రేట్స్ కానీ మనం కొత్త రేట్లు చూసినట్లయితే మరి ఈస్ట్ ప్లాట్ అంకణం డెబ్బై నాలుగు వేలు, వెస్ట్ వచ్చేసి డెబ్బై వేలు. దీన్ని కస్టమర్లు అందరూ కూడా ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. సో మనకి ఈరోజు సండే ఆరో తారీఖు ఏడు ఎనిమిది తొమ్మిది మాత్రమే పాత రేట్లు అమల్లో ఉంటాయి. సో మళ్ళీ కొత్త రేట్లు వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి గతంలో ఎవరైనా సైట్ విజిట్ చేసి ఉన్న వాళ్ళందరూ కూడా దీన్ని ఉపయోగించుకుంటారని, అతి తక్కువ కాలంలో ఈ మూడు రోజుల్లోనే ఒక ఐదు వేలు పెరుగుతుంది కాబట్టి ఇరవై అంకణాల్లో మనకి లక్ష పాతి వేలు బెనిఫిట్ పొందేందుకు అవకాశం ఉంటుంది. Nellore కి అతి తక్కువ దూరంలో తక్కువ రేటుకి ఇలాంటి బృహత్తరమైన మంచి లేఅవుట్ అందించిన మా ఎండి బాబురావు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.